అందరికీ నమస్కారాలు ఈరోజు మన తాడిపత్రిలో అమరవీరులకు ఘనంగా ప్రతి ఒక్కరు పాల్గొని ఘనంగా జరిపినారు నాకు తెలిసి ఆ పోలీస్ బీటీసీ గ్రౌండ్స్ లో ఏమన్నా ఉంటాదేమో కానీ ఆడిపత్రి ప్రజలకు పోలీసులు గుండెల్లో ఉన్నారు మేము మరవలే మిమ్మోన్ని అందువలనే మా కౌన్సిలర్లు చాలా మంది నిన్నటి రోజు నా దగ్గర రావడం జరిగింది అన్నా ఇది జరిగితే ఎలా ఉంది అంటే నేను చెప్పిన వన్ ఆఫ్ ద బెస్ట్ ప్రోగ్రామ్ ఏమేమో పెట్టుకుంటుంటాం కానీ మనను మన కనురెప్పలు ఎట్లా కాపాడతాయో ఆ విధంగా కాపాడే వాళ్ళు రెండు ఇద్దరు ఒకటి ఆర్మీ రెండోది పోలీసులు ఫ్యూచర్ లో టెక్నాలజీ చాలా మారుతోంది నిన్న కూడా చూసినాం సింధు ఎంతమంది చనిపోయారు ఏదో తెలుసా ఇప్పుడు ఎదురు ఎదురుగా మనుషులు యుద్ధం చేయటం లేదు డ్రోన్ సిస్టమ్ అంత బటన్ సిస్టమే టార్గెట్ చేసి వదిలితే ఆ టార్గెట్ రీచ్ అవుతుంది కానీ పోలీసు ఉంది వాళ్ళకు ఒకవేళ స్కాట్లాండ్ ఆడుకోకపోతే టెక్నాలజీ ఉంది కానీ ఇంకా మన ఊర్లో రాలేదు ఒకప్పుడు గౌరవం ఉద్యోగం ఏమంటే పోలీస్ కానీ లాస్ట్ లో గడిచిన ఐదేళ్లలో ఐపీఎస్ ఐఎస్ఏ మొత్తం వ్యవస్థను నాశనం చేసేది ఏదో మోటార్ వ్యాఖ్యలు యాక్ట్ ఎలక్ట్రి ప్రతి దీర్ఘ యాక్ట్ ఉంది ఎక్సైజ్ యాక్ట్ ఉంది ఎలక్ట్రిసిటీ యాక్ట్ ఉంది రెవెన్యూ యాక్ట్ ఉంది మున్సిపల్ యాక్ట్ ఉంది మోటార్ వెహికల్ యాక్ట్ ఉంది గర్జన ఐదేళ్ళు ఈ పోలీస్ ఆ యాక్ట్ పక్కన పెట్టి ప్రతిదానికి వాళ్ళ యాక్ట్ పెట్టి ఈ రోజు గబ్బు చెప్పింది రోజు వ్యవస్థ బాగలేదు అందుకోసమైన చంద్రబాబు నాయుడు మళ్ళీ పాత వ్యవస్థ తేవాలని చెప్పి ఐదు నిషన్ పాటు పడుతున్నాడు మాకు ఒక ఆయన ఏఎస్పీ వచ్చిపోయాడు ఆయనకు చదువుందేమో కానీ తెలియలేదు మొన్న నాలుగు వర కింద ప్రెస్ మీట్ పెడతాడు ఆట్రో అయితే నేర కేసెస్ అంట అంతకుముందు ఐదేళ్ళు ఏమీ చైనా చేయకపోతే లోపలికి వేసేవాళ్ళు నాకు తెలిసి ఇలాంటి ఏస్పీ ఎక్కడా లేడో వాళ్ళు ఇంతవరకు ఏ పడారో సరే కాకి డ్రెస్ వేసుకోండి కనపడ ఎవరికన్నా ఏదో పెద్ద స్టైల్గా అయితే మెరువై అంట యువర్ కవర్డ్ నీకు ఎట్లుచ్చారో పోస్ట్ నాకు తెలియదు ఈ బీ అసలు ఈ ఆర్ నాట్ ఫిట్ ఫర్ ఎస్పీ ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు ఒక్క రోజున కాకి డ్రెస్ వేసి నువ్వు కంపెనీ మధ్యకి నా ప్యాంట్ మాత్రం ఒకటి ఈ ఫిలిటరీ డ్రెస్ షర్ట్ వేసుకొని వేసుకో దొరుకుతావా ఎలాట జరుగుతా అంటే నువ్వు ఇంట్లో కూర్చొని అంత అయిపోయేగా ఈ ఎస్పీ వస్తాడు ఏస్పి అట్టుంటే పోలీసులు ఎట్లా ఎట్ల పడితే ఆడొచ్చి రాళ్ళేస్తా అంటే పోయి ఇంట్లో దొరుకుతున్నాడు నువ్వు వాస్ట్ అనుకుంటానా ఏఎస్పిస్తుంది నాకు డెబ్బై మూడేళ్ళు నేను ఆలోచనలు చూస్తున్నా పోలీసుడు మీ అంత పడికి నేను దీనిందో నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టే టౌన్లో నేను పంపించాలనుకుంటాను మీ డిఐజీ డైజీలకు మళ్ళీ స్టైల్ గా చెప్తాం ఆ ప్రెస్ లో నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది

ఎంత సౌ ఏమి చేయలేవు ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకమై ఉంటే మాకు సర్వేలు ఉంది మీకు అంతే పోలీస్ అందరూ ఈ రోజు బాగా యూ మళ్ళీ ప్రెస్ మీట్ లో బాధ కూర్చో ఇష్టపడి మాట్లాడతావా ఎప్పుడో నీ కథ తెలిసింది తాడుకు జనం బాగుండదు మా ఎస్పీ గారిని పెద్దోళ్ళని చూసి ఊరుకున్నారు పాడిపత్రి ఎవర్ సీట్ పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నావు పోలీసుకి బస్ నేను ఉదల్లు నిందో ఒకడు చేసిపోయినాడు ఒక ఏఎస్పీ ఏం పేరా ఇది గట్టి చెప్పండి వాడికన్నా నువ్వు విల్ నాట్ గెట్ ప్రమోషన్ యూ విల్ నాట్ గెట్ ఎనీథింగ్ సేమ్ థింగ్ టు యూ ఏమనుకుంటున్నావు ఒక్కరోజు నా పోలీస్ డ్రెస్ వచ్చి కనిపించినావా జనానికి ఎప్పుడే మిలిటరీ సైడ్ వేసుకోవాలి మన కనెక్ట్ డ్రెస్ కూడా నువ్వు అదే డ్రెస్ లో పోతావా నీకు అసలు ఫోటో కలుద్దావా ఫోటో కలుద్దా యూ హెడ్ గో ఇన్ ప్రాపర్ డ్రెస్ నాట్ దట్ యు డ్రెస్ ఎదురు నువ్వు రెండు కూడా కుట్టించుకుంటున్నట్టు రెండు కూడా కుట్టించుకుంటున్నట్టు నేను రా డ్రెస్ లో రా యు హ్యావ్ ప్రోటోకాల్ దట్ యు ఆర్ మీటింగ్ సంబడి కలెక్టర్ ఆర్ ఎస్పీ ఆర్ సంబడి బేక్ యు హెడ్ గో ఇన్ యువర్ డ్రెస్ ఏ డ్రెస్ లో పోయినావు కలెక్టర్ కలిసే దానికి బుద్ధి నీకు ఏదో దేవుడు పాస్ చేసిన నిందా బాధపడతావా ఊళ్ళో లేకున్నాయి మళ్ళీ అంటావా చూసావా రేపు నువ్వు ఛానల్ రేపు న్సా ఈ ఊరు ప్రజలు ఏందో ఎంత గ్రేట్ గా చెప్తాడు నీకు అసలు ఏం చెప్తున్నా ఆ యూపీ నుంచి వచ్చినావేమో వాళ్ళ ముందే బుద్ధిలే నువ్వు ఎట్లా ఐపీఎస్ ఎట్లా పాసాడావు చెప్తావా

వచ్చారుంటే నీటి ముందర వస్తే ఏం గొప్పరాదు వేం గొప్పరాదు యూ రెస్పెక్ట్ యూ రెస్పెక్ట్ సమాజ్ చేస్తావా చేస్తావు యుడోంట్ అవుట్ ప్ యూ డోంట్ అవుట్ రెస్పెక్ట్ పీపుల్ మీద వచ్చి పనుకుంటే జవాబు లేదా ఎస్పి గారు లేకపోయా నీకు ఇంట్లో మీ ఇంట్లోకి దూరిందో ఏం పోలీస్ అయితే నీకుంటే రివాళ్ళు మాకున్నాయి లైసెన్స్ లైసెన్స్ అంటే ఏమే టు మర్యాద పెట్టు మర్యాద నేర్చుకో ఏమో ఈ బుద్ధి ఎంత తగ్గోలమంటే ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా ఎవరా తగ్గుడు అంటే నాయకుడు కావాలనుకునేవాడు కాలం మార్పు ఒకప్పుడు ఎందుకు ఎందుకు తొంభై రోజులు ముచ్చుకో ఎంపీకి బుద్ది రోజు బుద్ది రోజులు ఉన్నాయి ఈ బుద్ధులు నా భార్య ఓటు నేను వేసుకోవాలని పరిస్థితి మారు ఇక ఉంది ఫ్యూచర్ ఐ డోంట్ థింక్ యూ విల్ నాట్ కంప్లీట్ యువర్ ఎస్పీ ఎస్పీ గారు కంప్లీట్ చేయలేవు ముందు డ్రెస్ ఏదో నేర్చుకో ఏదో పెద్ద హీరోనో నచ్చుడు ఈ ముందు నేను వేసుకున్నా నేను వేసుకున్నా ఏ నీ డ్రెస్ ఉండే గౌరవం దీనికి లేదు ఇది జీన్స్ వేసుకుంటారు అట్లా మిలిటరీ వాళ్ళు ఆ పొద్దునగల ఆ స్ట్రిప్ వేసుకోలేక వేసుకుంటారు అనుకుంటానేమో నీకు దేవుడిచ్చిన ఇచ్చిన వాడు కాకేట్ డ్రెస్ ఇంతవరకు తాడిపత్రించడం కాకి డ్రెస్ నువ్వు ఏ స్పీడ్ ఏది కూడా గుర్తించడం ఆ ఒకసారి చూస్తాం నువ్వు అందం ఆ లో ఎట్లుంటావు మాట్లాడతావు నువ్వు ఇష్టమైనట్లు ప్రెస్ మీట్ లో నువ్వు వచ్చినాక తగ్గినాయా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వచ్చినాక క్రైమ్ రేట్ తగ్గింది ఇది కంటాపకంగా చెప్తా లేకపోతే పైన ఐదేళ్ళు డబ్బు పట్టించింది ఇదే పోలీస్ వాళ్ళు కూడా చిన్న చిన్నగా సిస్టమ్ వస్తున్నారు వాళ్ళు సిస్టమ్ లో లేకపోతే రేపు మీ పిల్లలు కూడా బాధపడాల్సి వస్తుంది రైట్ నేను ఎక్కడో మాట్లాడుతున్నా ఎక్కడో పోయినా ఈ రోజు నిజంగా నాకు మిలిటరీ